హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద నోటిఫికేషన్ ఆల్ అని సెలెక్ట్ చేయగలరు. మీరిచ్చే ఈ సపోర్ట్ మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఏటా కొన్ని కోట్ల ఆదాయం ఆలయాలకు వస్తుంది. చెడు జరుగుతుందన్న భయం, మంచి జరుగుతుందన్న ఆశ మనిషితో ఏ పనైనా చేయిస్తాయి. దేనైనా గుడ్డిగా నమ్మేలా చేస్తాయి. వాటిలో కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి, మరికొన్ని సైన్స్ చెప్పలేని సత్యాలు ఉంటాయి. ఆలయాల్లో ఉండే మిస్టరీలు కొన్ని నేటికి మిస్టరీగానే మిగిలిపోయింది. అలాంటి వాటిపై సైంటిస్టులు సైతం ప్రయత్నాలు చేసి మా వల్ల కాదని చేతులెత్తేశారు. అలాంటి కొన్ని ఆలయాల ప్రత్యేకతలు, అక్కడ పాటించే వింత ఆచారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు తంజావూరులోని బృహదీశ్వర ఆలయం ఓ అద్భుతమైన కళ. ఈ ఆలయంలో ఎక్కువ భాగం ప్యూర్ గ్రానైట్తోనే నిర్మించారు. ఇది సైంటిస్టులకు సవాల్ విసురుతుందట. ఎందుకంటే ఈ ఆలయానికి చుట్టుప్రక్కల అరవై కిలోమీటర్ వరకు ఎక్కడ గ్రానైట్ నిక్షేపాలు ఆనవాలు లేవు. ఎప్పుడో వెయ్యేళ్ల కిందట ఈ ఆలయాన్ని నిర్మించేందుకు ఎక్కడి నుంచి గ్రానైట్ తీసుకొచ్చారు, అసలు ఎలా తెచ్చారనేది మిలియన్ డాలర్ ప్రశ్న. ముఖ్యంగా గోపురం ఎనభై టన్నుల బరువున్న ఏకశిలతో తయారైంది. ఏ క్రైన్లు లేకుండా ఆ భారీ శిలను అంత ఎత్తుకు ఎలా చేర్చగలిగారనేది అంతుపట్టని రహస్యంగా మిగిలిపోయింది. బుద్ధ నీలకంఠ ఆలయం నేపాల్లోని ఖాట్మండు లోయలో ఈ ఆలయం ఉంది. త్రిమూర్తుల్లో ఒకడైన శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడిపైన శయనమూర్తిగా మనకు దర్శనమిస్తాడు. ఇక్కడున్న విష్ణుమూర్తి విగ్రహం ఐదు మీటర్ల పొడవైన రాతితో చెక్కి ఉంది. సహజంగా విష్ణు శయనమూర్తిగా ఒక ప్రక్కకు తిరిగి పడుకొని ఉండే మూర్తులు మనం చూస్తుంటాం. ఇక్కడ మాత్రం స్వామి వెల్లికిలా పడుకొని నింగు వైపు చూస్తుంటాడు. ఇంత భారీ విగ్రహం నీటిలో తేలుతూ ఉంటుంది. భక్తులతో పాటు పరిశోధకులు సైతం విశేషంగా ఆకర్షిస్తున్న ఈ విగ్రహం పంతొమ్మిది వందల యాభై ఏడులో జరిపిన ఓ అధ్యయనం ప్రకారం పదమూడు వందల సంవత్సరాల నుంచి నీటిలో తేలుతుందని స్పష్టమైంది. ఇదంతా దైవభక్తిగా భక్తులు నమ్మితే పరిశోధకులు మాత్రం సైంటిఫిక్గా కారణం చెప్పలేకపోయారు. బుల్లెట్ను పూజించే ఆలయం. బుల్లెట్ను దేవుళ్ళ భావించడం ఎక్కడైనా చూశారా? రాజస్థాన్లోని జోధాపూర్లో ఉంది. ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ను భక్తులు పూజిస్తారు. లిక్కర్ను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేస్తే రోడ్డు ప్రమాదాలు జరగకుండా దేవుడు కాపాడతాడని ఈ గ్రామస్తుల నమ్మకమట. దీని వెనుక ఓ నమ్మశక్యం కాని కథ ఉంది. ఈ బైక్ నడిపిన బన్నా అనే పేరుగల వ్యక్తి ఈ గుడి ఉన్న ప్లేస్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. పోలీసులు బైక్ని తీసుకెళ్లి స్టేషన్లో పెట్టుకున్నారు. అయితే తెల్లారిసరికే ఈ బైక్ తిరిగి ప్రమాదం జరిగిన ప్లేస్లో కనిపించింది. సాయికైన పోలీసులు మళ్ళీ బైక్ని తీసుకెళ్లి ఈసారి గొలుసులతో కట్టేశారు. అయినా అంతే, మరుసటి రోజు ఈ బైక్ ప్రమాదం జరిగిన ప్లేస్లోనే ఉంది. ఇలా చాలాసార్లు జరగడంతో విసుగొచ్చిన పోలీసులు దీన్ని ఇక్కడే వదిలేశారట. జనం ఈ బైక్ని పూజిస్తూ బుల్లెట్ బాబా గుడి కట్టేశారు. అలా ఎందుకు జరిగిందో ఇప్పటికే మిస్టరీగానే మిగిలిపోయింది. నిధివనం రంగమహల్. ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో నిధివనం రంగమహల్ టెంపుల్ ఉంది. ఈ ఆలయంలోకి రాత్రివేళ రాధాకృష్ణులు వస్తారని, రాసలీలు ఆడతారని స్థానికులు నమ్ముతారట. అందుకే సూర్యాస్తమయం తర్వాత ఈ టెంపుల్ని మూసేస్తారట. ఆలయ పరిసరాల్లోకి ఎవరిని అనుమతించరు. ఒకవేళ ఎవరైనా రాత్రివేళ టెంపుల్లోకి వెళ్తే వాళ్ళు చనిపోతారని, లేదంటే వాళ్లకు చూపు, మాట, వినికిడి శక్తి పోతుందని విపరీతమైన ప్రచారం ఉందట. నిధివనంలో ఉండే చెట్లు మేలికలు తిరిగి చిత్రమైన ఆకారంలో కనిపిస్తాయట. ఇక్కడి నేలంతా పొడిగా ఉన్న ఈ చెట్లు మాత్రం ఏడాదంతా పచ్చగానే ఉంటాయి. వీటిని చూసిన వాళ్లకు సహజంగానే ఈ ప్రదేశం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇప్పటి వరకు రాత్రివేళ టెంపుల్లోకి ఎవరిని అనుమతించలేదు. అందువల్ల నిధివనం మిస్టరీగానే ఉండిపోయింది. వీరభద్ర ఆలయం అక్కడిక్కడ కాదు, మన ఆంధ్రాలోని అనంతపురం జిల్లాలోని లేపాక్షి క్షేత్రంలోని వీరభద్ర స్వామి టెంపుల్ కూడా ఒక మిస్టరీగానే ఉంది. ఇక్కడ వేలాడే స్తంభం ఎక్కువ పర్యాటకుల్ని ఆకర్షిస్తుంది.
ఈ ఆలయంలో డెబ్బై స్తంభాలు ఉన్నాయి. ప్రాంగణంలో ఉండే ఈ ఒక్కటి మాత్రం ఎనభై శాతం గాల్లో వేలాడుతూ ఉంటుంది. దీన్ని నిరూపించేందుకు చాలామంది దీని కింద నుంచి క్లాత్ని పోనిస్తున్నారు. పైన ఎలాంటి సపోర్టు లేకుండా భూమిని ఇరవై శాతమే టచ్ చేస్తూ ఇంత పెద్ద స్తంభం పడిపోకుండా ఇలా నిలబడి ఉందనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.